Doctor Murthy plant world చూస్తున్నారుగా, ఈ ఎల్లో పసుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి పూలుగల చెట్టు పేరు క్లియోమ్ విస్కోజా అంటారు. బొటానికల్ క్లియోమేసి కుటుంబానికి చెందినటువంటి ఈ హెర్బ్, ఈ మొక్క తెలుగులో కుక్క వామింట అని పిలుస్తారు. సంస్కృతంలో తిలపర్ణి లేదా హులహుల అని పిలుస్తారు. ఇంగ్లీష్లో ఆసియా స్పైడర్ ఫ్లవర్ లేదా టికిల్ వీడ్ లేదా స్టికీ హెర్బ్ అని పిలుస్తారు. చాలా మంచి ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ముఖ్యంగా యాంటీ డయాబెటిక్, ఈ ఆకులు యాంటీ డయాబెటిక్, మధుమేహ నివారణకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీస్ని కలిగి ఉన్నాయి. ఈ విత్తనాలు జకియా విత్తనాలు అంటారు. చాలా గ్రామీణ మరియు గిరిజన ప్రాంతాలలో ప్రజలు ఈ యొక్క మొక్క యొక్క విత్తనాలను పోపులో వేసుకుంటారు, వంటలో వాడుతూ ఉంటారు. రుమాటిక్ ఆర్థరైటిస్కి మంచి ఔషధంగా పనిచేస్తుంది. మలేరియా నివారణలోను మరి ఆకుల రసాన్ని పాము కాటుకు, తేలు కాటుకు విషాన్ని విరుగుడుగా వాడతారు. యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేషన్ మందుగా కూడా ఉపయోగపడుతున్నటువంటి ఈ మంచి హెర్బ్ అన్నమాట ఈ క్లియం విస్కోజ్గా పిలువబడే కుక్క వామింట.